Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక హెల్దీ స్నాక్ పూల్ మఖానా చాట్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పూల్ మఖానాని తామర గింజలని కూడా అంటారు. మీకు ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు టేస్టీగా కారం కారంగా తక్కువ టైంలోనే ఇలా చాట్ చేసేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలపండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పూల్ మఖానా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎయిటీ గ్రామ్స్ పూల్ మఖానా వేసుకున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా పూల్ మఖానా కొంచెం గోల్డెన్ కలర్ మారే వరకు వేయించుకోండి. చూడండి, ఇలా క్రిస్పీగా రావాలి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో half tablespoon oil add చేసుకొని రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల powder, half tablespoon black pepper powder వేసుకొని నిమిషం పాటు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పూల్ మఖానా వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా రోస్ట్ చేసుకోండి. మనం వేసినవన్నీ మఖానాకి పట్టేలాగా. ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒకటి సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయని, ఒకటి తురుముకున్న క్యారెట్ని, రెండు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజ్ టొమాటోలను, ఇంకా రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చీలను, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలను, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ చాట్ మసాలా, ఇంకా అరచెక్క నిమ్మరసం వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక వేయించి పెట్టుకున్న పూల్ మఖానాన్ని కూడా వేసుకొని మొత్తం అడుగు నుండి కలిసేలాగా బాగా కలుపుకోండి.
అంతే అండి, phool makhana chat రెడీ అయిపోయింది. నోటికి టేస్టీగా కారం కారంగా తినాలనిపిస్తే ఇలా makhana chaat చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం తీసుకోదు. పూల్ మఖానాలో కొలెస్ట్రాల్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి బాగా యూజ్ అవుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం please subscribe to Siri's Yummy Town.